Hi friends, welcome back to our channel SVR study circle. So మన తెలంగాణ DSCకి సంబంధించి లాస్ట్ అప్లికేషన్ డేట్ ఏదైతే ఉందో అది మనకు రేపటితో ముగియనుంది పేమెంట్. అదేవిధంగా సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది 20th రోజు ముగుస్తుంది. ఇది ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, మీరు రేపు ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఎల్లుండి సబ్మిట్ అవుతుంది అప్లికేషన్ అనేది. రేపు ఎవరైతే పేమెంట్ చేయరో వాళ్ళకైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ కాదు. సో ఇది విషయం గమనించాలి. సో ఈరోజు అంటే రేపు 12 o'clock లోపు ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఎల్లుండి అనేది 12 o'clock లోపు అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. ఇది మాత్రం గమనించి అభ్యర్థులు అప్లికేషన్ చేసుకోవాలి. ఎవరైతే టెట్ క్వాలిఫైడ్ అయినారో వాళ్ళకు ఫ్రీ DSC అని ఉన్నది, అది పేమెంట్ కూడా ఆప్షన్ ఎనేబుల్ అయింది ఫ్రీకి సంబంధించి. అదేవిధంగా ఎవరైతే డిస్క్వాలిఫైడ్ అయినారో టెట్లో వాళ్ళకి నెక్స్ట్ టెట్లో వాళ్ళకి ఫ్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది ఈరోజు అయితే ఉన్న ఇన్ఫర్మేషను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మళ్ళీ మన ఛానల్లో ఆన్లైన్ క్లాసులు అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. త్వరలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. Thank you friends.